అమెరికాలో తెలంగాణ సీఎం రేవంత్ పర్యటన. 5 రోజులు 10 ఒప్పందాలు చేసుకున్న ప్రభుత్వం. నేడు విశాఖ టీడీపీ నేతలతో చంద్రబాబు కీలక సమావేశం. సాయంత్రం ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రకటించే ఛాన్స్. త్వరలో జన్మభూమి 2 ప్రారంభం. టీడీపీ పొలిట్ బ్యూరో భేటీలో నిర్ణయం. గనుల తవ్వకాల్లో పర్యావరణాన్ని కాపాడాలి. మైనింగ్ పరిశ్రమలకు కిషన్ రెడ్డి సూచన. అవయవ దానంపై ఏపీ ప్రభుత్వం మార్గదర్శకాలు. అంత్యక్రియలకు ఆర్థిక సహాయం చేయాలని సూచన. రేపు వయనాడ్లో పర్యటించనున్న ప్రధాని. వయనాడ్లో పరిస్థితులను తెలుసుకోనున్న మోడీ. ఖమ్మం జిల్లాలో నేడు మంత్రులు భట్టి, పొంగులేటి పర్యటన. వైరా నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. నేడు నంద్యాల జిల్లాలో మాజీ సీఎం జగన్ పర్యటన. సుబ్బారాయుడు కుటుంబానికి పరామర్శ. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద. 26 గేట్లు ఎత్తివేత. ప్రధాన పవర్ హౌస్ లో కొనసాగుతోన్న విద్యుత్ ఉత్పత్తి. సమ్మక్క బ్యారేజ్ కు వరద ఉధృతి. బ్యారేజ్ 59 గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల. ఉవ్వెత్తున ఉరకలేస్తున్న కృష్ణమ్మ. ప్రకాశం బ్యారేజ్ కు పోటెత్తిన వరద. తెలంగాణలో 2 రోజుల పాటు వానలు. మోస్తారు వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరిక. కర్ణాటక రేవ్ పార్టీపై ఛార్జ్షీట్ దాఖలు చేయనున్న పోలీసులు. ఛార్జ్షీట్లో డ్రగ్స్ తీసుకున్నట్టు నటి హేమ సహా 85 మంది పేర్లు. Delhi CM Kejriwal judicial custody పొడిగింపు. ఈ నెల 20 వరకు పొడిగించిన రౌస్ అవెన్యూ కోర్టు. యథాతథంగా కొనసాగనున్న రెపో రేటు 9వసారి సైతం మార్పులేని ఆర్బీఐ. భారత్లోనే బంగ్లా మాజీ ప్రధాని హసీనా. యూకే ప్రతినిధితో మాట్లాడిన జైశంకర్. కమలా హారిస్ తో డిబేట్ కు సిద్ధం. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ ప్రకటన.
పారిస్ ఒలింపిక్స్ లో భారత్ కు మరో పథకం. జావెలిన్ త్రోలో రజతం సాధించిన నీరజ్. భారత హాకీ టీంకు రాష్ట్రపతి, ప్రధాని అభినందనలు, శుభాకాంక్షలు తెలిపిన అమిత్ షా. తిరుమలలో కొనసాగుతోన్న భక్తుల రద్దీ. 31 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు. తిరుమలలో గరుడ పంచమి ఉత్సవాలు. గరుడ వాహనంపై ఊరేగనున్న శ్రీ మలయప్ప స్వామి.